నమస్తే, మనం ప్రస్తుతం నారాయణపేట నియోజకవర్గం మర్కల్ మండల్ పూసలపాడు విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులు అయితే హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. మొత్తం మీద అందరూ యువకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ మొత్తం కూడా నాగరాజు ఎంబడే ఉండి ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే పూసల్పాడు సర్పంచ్ అభ్యర్థి నాగరాజు గౌడ్ గారు ఉన్నారు. అలాగే single window vice chairman Satyanarayana Reddy గారు, ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మొత్తం మీద అనేక మంది ప్రజలైతే ఇక్కడ నాగరాజు వెంబడి ఉండి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకోవడానికి, భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ, ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ అందరూ అయితే కృషి చేస్తున్నారు. మొత్తం మీద ప్రతి ఇంటికి వెళ్ళి ఓటును అభ్యర్థిస్తున్నారు. మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అభ్యర్థించినప్పుడు ప్రజలు ఏ సమస్యలు వీళ్ళ దృష్టికి తీసుకొస్తున్నారు, ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ఊరికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఇంకోటి, సర్పంచ్ అభ్యర్థి అంటేనే దేశానికి రాష్ట్రపతి ఎలాగో అలాగే ఒక గ్రామానికి సర్పంచ్ ఎలాగో కాబట్టి గ్రామానికి ముఖ్యంగా అనేక సౌకర్యాలు కల్పించవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా తాగునీరు కానీ, విద్యుత్ దీపాలు కానీ, డ్రైనేజ్ కానీ, ఈ రోడ్లు కానీ అనేటి కొన్ని, ముఖ్యంగా ప్రాథమిక విద్య కానీ, ఇట్లాంటి కొన్ని విషయాలు అయితే, కొన్ని సౌకర్యాలు అయితే కల్పించవలసిన అవసరం ఉంటుంది. మొత్తం మీద ఇక్కడ మన సర్పంచ్ అభ్యర్థి నాగరాజ్ గౌడ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం సార్.
అన్న, మీరు ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఓటు అడుగుతున్నారన్న, మీకు ప్రజలు ఏం చెప్తున్నారన్న?
నేను ఒక వ్యవసాయ రైతుని, నా పేరు నాగరాజ్ గౌడ్. గ్రామ ప్రచారానికి వెళ్తే కొంతమంది రోడ్లు కొన్ని బాగాలేవంటున్నారు, నల్లలు కావాలంటున్నారు. ముఖ్యం గ్రామ ప్రజలందరికీ నమస్కారము. నేను చెప్పడం ఏమన్నా, మనం గెలిచినాక గ్రామానికి మన శాయశక్తులతో మంచి పని చేద్దాం. అందరం కలిసి కట్టుదిట్టంగా అందరం కలుసుకొని మాట్లాడుకొని ఏ ఒక్క విషయమైనా నలుగురు కూర్చొని రోడ్లు కానీ నల్లలు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా అందరం కలిసి కట్టుదిట్టంగా చేద్దాం.
అన్న, ముఖ్యంగా ఇప్పుడు ఎట్లుంది అన్న రోడ్ల విషయంలో మీ ఊళ్ళో చూసుకుంటే ఎట్లా ఉన్నాయి రోడ్లు?
రోడ్లు ఇంతవరకు కూడా మంచిగా ఉన్నాయి, కొన్ని తోల లేవు, బాగాలేవు. కొంతమంది రోడ్లు అడుగుతున్నారు, కొంతమంది నల్లలు లేవంటున్నారు, కొంతమంది డ్రైనేజీలు లేవంటున్నారు. అవన్నీ శాయశక్తులతోనే అందరం గ్రామాల అందరం కూర్చొని ఒక నిర్ణయం చేసుకొని రోడ్ వైజ్ రోడ్ వైజ్ గల్లీలు అన్నీ ప్రతి ఒక్కటి చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఇంకోటి, <clears throat> మొత్తం మీద చూసుకుంటే పాఠశాల విషయంలో ఎట్లా ఉందన్న మీ ఊరికి? విద్య చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రామ పంచాయతీకి ఎట్లా ఉంది విద్య?
పాఠశాల కూడా మంచిగా ఉంది, ఇంకా అభివృద్ధి చేయాలి. అందరి పట్టుదలతోన అందరం కూర్చొని ఇంకా కొద్దిగా స్కూల్ కూడా బాగాలేదు, దాన్ని కూడా కట్టుదిట్టంగా ఇంకో భవనం తయారు చేయాలి. అందరం కలిసి మాట్లాడుకొని కూర్చొని భవనం కూడా తయారు చేసి ప్రతి పిల్లలు విద్యార్థి కూడా మా ఊళ్ళో చదవాలని కోరుకొని ఈ స్కూల్లోనే వేయాలి.
ఎంతవరకు ఉందన్న స్కూల్?
ఎయిత్ వరకు ఉంది.
ఎయిత్ వరకు. మీరు వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ మీ ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకెళ్ళి ఏమైనా
ఇంకా మేము ఇంతవరకు తీసుకుపోయినాము. ఇప్పుడు మేము గెలిచిన తర్వాత మళ్ళీ పక్కా ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోయి మా ఊరికి ఏమో పనులు అవి అడిగి చేపించుకుంటాం.
ఓకేనా. ఇంకా మనం Single window vice chairman Satyanarayana Reddy గారు ఉన్నారు, మాజీ. వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అభ్యర్థిస్తున్నారు కదా, ఏమంటున్నారు జనాలు?
అయితే పూసలపాడు గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను సింగిల్ విండో వైస్ చైర్మన్గా ప్రస్తుతం కొనసాగుతున్నాను. నేను మా బీఆర్ఎస్ పార్టీ మిత్రులందరూ, అందరు ఊర్లో అన్ని పార్టీల వారు, అన్ని వర్గాల వారు కూడా మా నాగరాజు గౌడు వ్యవసాయ రైతు, ఆయన కార్మికుడు, తాపీ మేస్త్రి. ఆయనను సర్పంచ్ గెలిపిస్తే కూడా తాపీ మేస్త్రి కూడా పని చేస్తాడు. ఆయన ఎప్పటికి చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఇంటి దగ్గర పని చేసిండు. దాదాపు ఆయన 20 సంవత్సరాలు అందరి ఇండ్లలో పనిచేసిండు. ఇంకోటి ఆయన ఏ విధంగా అంటే అందరికీ ఊళ్ళో డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, నల్లాలు కానీ, దేవాలయాలు కానీ, మసీదులు కానీ, ప్రతి విషయంలో ఆయన అందరికీ అన్ని కమిటీలు వేసి చక్కగా పరిపాలన అనేది అందరం కూర్చొని నిర్ణయాలు తీసుకోవాలని మేమందరం కానీ, వార్డు మెంబర్లు కానీ, మేము కానీ అందరము ఒక దగ్గర సమావేశమై గ్రామ పెద్దలని ప్రతి వార్డు కులంలో ఇద్దరు ముగ్గురు తీసుకొని ఏ పని చేయాలన్నా వాళ్ళందరి అనుమతితో పని చేస్తూ ఆ గ్రామ అభివృద్ధి చేస్తూ ఒక స్కూల్ బిల్డింగ్ అది ఒకటి శిథిలావాసంలో ఉంది. అదొకటి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి ఆ బిల్డింగ్ను కూడా కొత్తది నిర్మాణం చేస్తాము. మరి ఇంకో విధంగా మా ఊర్లే మలుపులో పాత రోడ్లు ఉన్నాయి. అటువంటి రోడ్లను కూడా మేము బ్రేక్ కట్టలేసి ఎవరికి యాక్సిడెంట్ జరగకుండా చక్కటి విధానము డెవలప్మెంట్ చేస్తాం. మురికి నీరు ఏడ లేకుండా, దోమలు ఈగలు లేకుండా ఊరు అందరూ ఆరోగ్యవంతంగా ఉండనీకే బాత్రూములు కూడా దాదాపు ఒక కొంతమందికి లేవు. అటువంటిది కూడా మేము ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కలిసి తప్పకుండా అటువంటి ఫండ్స్ తీసుకొచ్చి ఊర్లే ఒక్క బాత్రూము ఖాళీ లేకుండా అన్ని బాత్రూములు ఏర్పాటు చేసి పూర్తి తీసుకొని మేమిద్దరము మా కమిటీ అందరు కానీ గ్రామ పెద్దలను కలుపుకొని ఊర్లో అందరం కూర్చొని గల్లీ గల్లీగా ఒక్కటి శుభ్రం పరిశుభ్రంగా ఉండాలి, అందరూ ఆరోగ్యాలు మంచిగా ఉండాలని కోరుకుంటూ మా ఈ అవకాశం మాకు ఇచ్చి గెలిపేయాలని గ్రామ ప్రజలను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మేము ఈసారి బీసీలకు అవకాశం వచ్చినందుకు మరి నాగరాజ్ గౌడ్ గారిని ఎన్నుకున్నాము. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఏ చిన్న పని అయినా సరే బాబాయ్ అనగా నేను మేస్త్రి పని అంటావా, లేకపోతే చిన్న అమౌంట్ లేదు, నేను ఈ స్కూల్ కాడున్నా, లేకపోతే నేను హాస్టల్లో ఉన్నా, మా బాబాకి ఈరోజు అన్నం ఏ చిన్న విషయం అయిపోక మీరు ఎవరినైనా ఊర్లో ఎంక్వైరీ చేసినా కూడా బాబాయ్ అనగానే డైరెక్ట్ వచ్చేస్తాడు. ఒకటే మాట, మేము బీసీలకు ఈసారి అవకాశం వచ్చింది ఎవరంటే పలానా క్యాండిడేట్ ఎవరు అంటే నాగరాజ్ గౌడ్ అంతే. ఎందుకోసము అంటే నాగరాజ్ గౌడ్ గారు ప్రతి ఒక్కరిని ఏ కులంతం కాకుండా పెద్దలు చిన్నలు ఎవరు పిలిచినా ఒకే విధంగా పలికే వ్యక్తి, మాకు హెల్ప్ఫుల్గా ఉంటాడు. బాబాయ్ మాకు ఈరోజు అమౌంట్ లేవు, మాకు బాత్రూమ్ కట్టుకోవాలంటే నేను మేస్త్రి పని చేస్తా కదా, నువ్వు అమౌంట్ ఎల్లుండి ఇద్దులే, తొందర ఎందుకు కొడతావు, సరే కాడ సిమెంట్స్ అని చెప్తాను నేను. తను మేస్త్రి పని చేస్తాడు కాబట్టి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కానీ ఆ స్టీల్ కానీ అక్కడ షాప్లలో వాళ్ళకి పరిచయం ఉన్నాడు. కొన్ని ఏళ్ళకెళ్ళి కార్మికుడు ఆయన కాబట్టి ఆ కార్మికుడు మా దగ్గర లేకున్నా సరే వాళ్ళకి చెప్పి మేము తెచ్చుకున్న కన్నీళ్ళు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ గుడిసెలు ఉంటుండే, ఇక్కడ నుంచి గుడిసెల నుండి ఒక్కొక్కరు ఎవరు స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఎంతమందికి హెల్ప్ చేసినంటే మేము 99% కంప్లీట్ ఎవరు పిలిచినా సరే అహం అనే లేకుండా లేదు, నేను ఇంతే మీ లోపల ఒకరిని. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మాకు ట్రాన్స్ఫారంలో మాకు 2 ఎకరాల పొలం ఉంది, కానీ ఆ పొలానికి నేను కరెంటు లేదు, నాకు డీడీ పెట్టుకోవాలంటే నా నుండి కాదు. వ్యక్తి తన ఒక ఇద్దరిని క్రియేట్ చేసుకొని తన వంతు నేను పిలిపించి మరి నేను అడగలేదు, అప్పటి వరకు బాబాయ్ కూడా నాకు పరిచయం లేదు, పిలిపించుకొని మరి తను డీడీ కట్టించుకొని ఆ ట్రాన్స్ఫర్ 2 ఎకరాల పొలంలో ఇప్పుడు నేను వరి పంట తింటున్నా, ఒక హోటల్ మెయింటైన్ చేస్తున్నా అంటే బాబాయ్ పుణ్యమే ఇది. ఎందుకంటే కరెంటు లేకుంటే కూడా తను ఒక దగ్గర మాట్లాడేసి ఆ ట్రాన్స్ఫార్మర్ డీడీ కూర్చుని స్తంభాలన్నీ మా దగ్గరికి ఒక 4 స్తంభాలు పడితే ఒక లైన్ తెచ్చి మరి ఒక ఉపాధి కల్పించి మా ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు బాబాయ్ ద్వారా మేము రైస్ మంచిగా తింటున్నాం. ఏ చిన్న నాయకుడు అందుకనే.
Thank you.
Okay.
మొత్తం మీద నాగరాజ్ అనే సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ అనేక మంది అయితే సర్పంచ్ అభ్యర్థి గెలిపించుకోవడానికి ఎంతో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. భారీ మెజార్టీ తోటి కూడా గెలిచే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే మొత్తం మీద అనేక మంది అయితే ఇక్కడ ఉండి హోరాహోరీగా ప్రచారం అయితే మొదలుపెట్టారు. ఇంకోటి ఎక్కడున్నా కూడా ఏ హెల్ప్ అయినా కూడా ఈ గ్రామ ప్రజలకు చేయడానికి నాగరాజు గౌడ్ అయితే ముందుంటారు. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తి ఉంటేనే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బాగుంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ గ్రామ ప్రజలు నిర్ణయించి తనని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువకులు కూడా చెప్పడం జరిగింది, భారీ మెజార్టీ తోటి మా నాగరాజు గారిని గెలిపించుకొని ప్రజల అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దల సహకారం తీసుకొని మా అభిప్రాయం తీసుకొని ఊరు డెవలప్మెంట్ చేయడానికి అయితే మా నాగరాజు సర్పంచ్ అభ్యర్థి ఆధ్వర్యంలో మేమందరం కృషి చేస్తామని ఒకటి ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ ప్రజలు కానీ నాయకులు కానీ చెప్పడం జరిగింది.